కూర్చోబెట్టి నవ్వుకుంటారు జనాలు కూడా.
ఓకే రైట్. మరొక అంశం మెరుపుల మహేష్ గారు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జనసేన పార్టీ మద్దతు ఇస్తా ఉంది భారతీయ జనతా పార్టీకి. నిన్న ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు, జనసేన ఇన్ఛార్జ్ కలిశారు. సో జనసేన పార్టీ అధికారికంగా కూడా ధృవీకరించింది ఈ అంశాన్ని. ఏంటి మీ మద్దతుతోటి ఏమన్నా మార్పు చేర్పులు ఏమన్నా జరుగుతాయా జూబ్లీహిల్స్లో?
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు ఆల్రెడీ మేము అలయన్స్ లో ఉన్నాం కాబట్టి డెఫినెట్ గా అలయన్స్ ప్రకారం డెఫినెట్లీ అక్కడ బీజేపీకి మేము మా మద్దతు 100% కన్ఫామ్ గా ఇవ్వాలా. That is a అది బేసిక్ రూల్, అది ఆ విధంగా ఇస్తాం. డెఫినెట్ గా అక్కడ టఫ్ ఫైట్ అనేది ఇప్పుడు ఏదైతే అక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీస్ లో మా ఇంపాక్ట్ డెఫినెట్ గా జూబ్లీ హిల్స్ కలెక్షన్స్ లో డెఫినెట్లీ ఉంటుందని ఖచ్చితంగా కోరుకుంటున్నాం. నాకు తెలిసి ఇదే కాదు, టీడీపీ వాళ్ళు కూడా డెఫినెట్లీ ఇంకా నాకు తెలిసి ఇవాళ ఎప్పుడో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మద్దతును తెలియజేస్తారు. హోప్ఫుల్లీ డెఫినెట్లీ ఆ జూబ్లీ హిల్స్ సీటు కూడా ఈ కూటమి గెలుచుకుంటుందని మేము ఖచ్చితంగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. దీంట్లో జనసేన పార్టీ తరఫున మాకు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మా స్ట్రెంగ్త్, అక్కడ మాకు ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ అంతా కూడా 100% అది ఎప్పుడైతే కూటమి ధర్మంగా మేము ఏదైతే ఫాలో అవుతామో అది 100% కూడా ఈ రోజు బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లోనూ కన్వర్ట్ అవుతుంది. బ్రహ్మనాయుడు గారు 100% కన్వర్ట్ అవుతుంది. బ్రహ్మనాయుడు గారు, మీరు ఒక చిన్న బిఫోర్ this, ఇది కాంటెక్స్ట్ అయిన I mean సంబంధం లేనప్పటికీ కూడా ఒక పాయింట్ చెప్తానండి. లాస్ట్ టైం మీరు చూడండి, తెలుగుదేశం జనసేన బీజేపీ ఐడియాలజీ ప్రకారం చాలా డిఫర్. ఈవెన్ జనసేన బీజేపీ తెలుగుదేశం కూడా చాలా రకాలుగా డిఫర్ అయింటాము. బట్ మేమందరం కూడా ఒక కలెక్టివ్ గా నిలబడింది ఎప్పుడైతే పబ్లిక్ నమ్మారో అసలు ఎవడు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళు ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు చూడండి.
అవును అవును
చెప్పాలి, మాకే ఉన్న ఇంటర్నల్ ఇష్యూస్. నిజానికి నేను సప్తగిరన్న ప్రసాద్ అన్న చాలా డిబేట్ లో వాదించుకున్న సందర్భం ఉంది. కానీ అవన్నీ పక్కకు పెట్టి మేము నిలబడిన లైన్ ఏదైతే ఉందో దాన్ని పబ్లిక్ యాక్సెప్ట్ చేశారు కాబట్టి మిమ్మల్ని నిలబెట్టారు.
అవును అవును. ఓకే
మీరు ఈరోజు అంటున్నాం, మమ్మల్ని ముగ్గురిని చూడడం కంటే కూడా మిమ్మల్ని వద్దని ప్రజలు బలంగా అనుకున్నారు. అందుకే మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టారు.
ఓకే ఓకే శేఖర్ రెడ్డి గారు, సో జనసేన ఆంధ్రప్రదేశే కాదు తెలంగాణలో కూడా.
సార్ ఒక్క నిమిషం సార్, వాళ్ళ పొత్తుతో.